ఏం చేసుకుంటారు? ఏం
జోహార్ శ్యాం ప్రసాద్ ముఖర్జీ, జోహార్ శ్యాం ప్రసాద్ ముఖర్జీ. మాతరం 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 మాతరం, భారత్ మాతా కీ.
ఈరోజు గౌరవనీయులు శ్యాం ప్రసాద్ ముఖర్జీ గారి వర్ధంతి సందర్భంగా దేశంలో జరుపుకుంటున్న బలిదాన్ దివస్. బలిదానం ఎందుకు ఇవ్వ బలిదానం ఎందుకు ఇవ్వవలసి వచ్చింది, ఎవరి గురించి ఇవ్వాల్సి వచ్చింది, ఇప్పుడున్న యువత తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ దేశంలో మొట్టమొదటిసారిగా ఒక స్వార్థపరుడైన ఈ దేశ ప్రధాని అప్పుడు జవహర్లాల్ నెహ్రూకు ఎదురొడ్డి ఈ దేశంలో ఇద్దరు ప్రధానులు, రెండు జెండాలు, రెండు దేశాల లాగా ఇక్కడ ప్రవర్తించద్దు, కశ్మీర్ ప్రత్యేక చట్టాల వల్ల ఈ దేశం ఐక్యత దెబ్బతింటది, ఎన్నో కోట్ల మంది ప్రాణాలు కోల్పోయి తెచ్చుకున్న ఈ స్వాతంత్రానికి అర్థం లేకుండా పోతుంది కొందరు స్వార్థపరుల గురించి అని. దానికి మొదటిసారిగా ఈ దేశంలో ఎలుగెత్తి చాటిన నాయకుడు శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు. తన ఏదైతే అతనికి ఇష్టం లేకున్నప్పుడున్న నెహ్రూ దుర్మార్గంగా త్రీ సెవెంటీ ఆర్టికల్ చొప్పించడం కానీ, ప్రత్యేకంగా కశ్మీర్కు ఎన్ని కొన్ని వెసులుబాట్లు ఇవ్వడము, కొన్ని చట్టాలు తయారు చేయడం వల్ల ఆ ప్రమాదాన్ని పసిగట్టిన మొదటి నాయకుడు ఈ దేశభక్తుడు ఎవరున్నారంటే శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి దేశంలో. కాబట్టి అతని ఆశయం ఏ రోజైతే కశ్మీరు త్రీ సెవెంటీ ఆర్టికల్ ఎత్తేయాలి, ఈ దేశంలో ఒకే రాజ్యాంగం ఒకే జెండా ఉండాలనే నినాదంతో అతను చేసిన పాదయాత్ర భారతదేశానికి స్ఫూర్తయింది. మా జనసంఘ్ కావచ్చు, ఈరోజు భారతీయ జనతా పార్టీ కావచ్చు, ఒక ప్రముఖ వ్యక్తిగా నిలిచాడు మా పార్టీకి. ఈరోజు అతని ఆశయాలనే ఇప్పుడున్న నరేంద్ర మోడీ గారు పుణికిపుచ్చుకొని అతని ఆశయం ఏదైతే ఉందో ఆర్టికల్ త్రీ సెవెంటీ ఎత్తివేయడం జరిగింది. కశ్మీర్ని భారతదేశంలో సంపూర్ణంగా కలపడం జరిగింది. ఇప్పుడు ఒకే జెండా, ఒకే దేశం, ఒకే చట్టం అనే ఒకే రాజ్యాంగం అనేది అతని కోరిక ఏదైతే ఉందో, అతని ఆశయం ఏదైతే ఉందో ఇప్పుడున్న గౌరవనీయ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు సాధించడం జరిగింది, దాన్ని నెరవేర్చడం జరిగింది. ఈ ఆశయాలతోనే ఇప్పుడున్న భారతీయ యువత కూడా ఈ దేశాన్ని ఎందుకు ఐక్యత ఉంచాలా, ఎందుకు వీళ్ళు బలిదానాలు చేశారు ఈ దేశం గురించి. కాబట్టి ముఖ్యంగా భారతీయులందరూ ఐక్యంగా ఉండి కుల మతాలకు అతీతంగా దేశాన్ని ఐక్యంగా ఉంచుకోవాలా, ఆరు అభివృద్ధి పథంలో తీసుకోవాలని ఇప్పుడున్న నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్తారు.
భారత్ మాతా కీ.